సినిమా చూసి ఇప్పుడు వస్తుంటే ఎగ్జైట్మెంట్, బాస్ చించాడు, బాస్ is boss. మళ్ళీ ఆ ఓల్డ్ ఆ రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు ఈ సినిమాలు చూసి ఆ ఎగ్జైట్మెంట్ మళ్ళీ వస్తుంది అన్నమాట. అప్పుడు చూసిన టోటల్ నాస్టాలజియా తీసుకొచ్చి super hit film, boss is boss అనిపించింది.
Sir, dance డాన్స్ డాన్స్ ఎలా అనిపించింది సార్?
excellent. ఏమా
వింటేజ్ dance.
Vintage dance అన్ని అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో సహా వింటేజ్ తీసుకొచ్చేటప్పటికి డైరెక్టర్ ఏం ఏ- ఆలోచించాడు దీనికని అనిపించింది. Excellent, very good.
Venkatesh గారి గురించి
Venkatesh గారు combination.
Venkatesh గారా అసలు ఆయన Entry entry combination, climax ఇవన్నీ అదిరిపోయినాయి.
ఇద్దరు combination.
సినిమా ఎక్సలెంట్. అంటే మ్, పైసా వసూలు ఫీలింగ్ వస్తుంది జనానికి. ఇప్పుడే ఫుల్ ఎక్సైట్మెంట్ తో బయటకు వస్తారు. బాస్ చించేసారు. అంటే మళ్ళీ ఆ రౌడీ అల్లుడు ఘరానా మొగుడులో చూసి బాసును చూసి బయటకు వచ్చినప్పుడు ఉన్న ఫీలింగ్ మళ్ళీ ఈ సినిమాలో వచ్చింది అనమాట నాలుగు తర్వాత. అంటే ఆయన రీఎంట్రీ తర్వాత the best ఇదేనని చెప్పొచ్చు. నాకు అంత సాటిస్ఫాక్షన్ వచ్చింది.
నయనతార గురించి ఏం చెప్తారు సార్? నయనతార గారి కాంబినేషన్, వీళ్ళిద్దరి కాంబినేషన్.
అవన్నీ మామూలు. వెంకటేష్ కానీ నయనతార కానీ డైరెక్టర్ కానీ అసలు ఎవరిది వాళ్ళు ఎక్సలెంట్గా చేశారు. రైట్. సినిమా చూసి ఇప్పుడు వస్తుంటే ఎగ్జైట్మెంట్, బాస్ చించాడు, బాస్ is boss. మళ్ళీ ఆ ఓల్డ్ ఆ రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు ఈ సినిమాలు చూసి ఆ ఎగ్జైట్మెంట్ మళ్ళీ వస్తుంది అన్నమాట. అప్పుడు చూసిన టోటల్ నాస్టాలజియా తీసుకొచ్చి super hit film, boss is boss అనిపించింది.
Sir, dance డాన్స్ డాన్స్ ఎలా అనిపించింది సార్?
excellent. ఏమా
వింటేజ్ dance.
Vintage dance అన్ని అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో సహా వింటేజ్ తీసుకొచ్చేటప్పటికి.